హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి దాంపత్య నోము గురించి చూద్దామండి. ఈ నోము ఎలా నోముకోవాలి, ఏమేమి వస్తువులు కావాలో చూద్దామా మరి. డిఫరెంట్గా ఉందండి ఈ నోము. ఇది చైన్ సిస్టమ్ నోము. ఫస్ట్ అయితే మీకు ముందే చెప్తున్నాను. ఈ నోము ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు తప్పకుండా నెక్స్ట్ ఇయర్ ఈ నోముని నోముకోవాల్సి ఉంటుంది. ఈ నోము కోసం కావాల్సిన వస్తువులు ఏంటంటే మనకు 26 కుడకలు కావాలండి. అంటే జత, ఇలా జత కావాలన్నమాట. మొత్తం మనం 13 జతలు నోముకోవాలి. వాటి కోసం అని చెప్పి 26 కుడకలు తీసుకోవాలి. ఇక్కడ తక్కువ ఉన్నాయి కానీ 13 జతలు నోముకోవాలి. వాటితో పాటు 13 ఖర్జూర పళ్ళు, 13 పోకలు, 13 రూపాయి బిళ్ళలు కావాలి. అలాగే దారం కావాలండి. ఇలా మనకు కుంకుమ పసుపచ్చ కలర్లో మనకి దారం వస్తుంది కదా, ఆ దారం కావాలి. ఆ దారం ఉండ తీసుకోండి. ఇలా 2 కుడకలు ఉంటాయి కదా, ఒక కుడకలో ఒక ఖర్జూర పండు, ఒక పోక, ఒక 1 రూపీ కాయిన్ ఇందులో పెట్టి పైన ఇంకొక కుడక పెట్టి దాన్ని మనము ఈ దారంతో మొత్తం కట్టేసుకోవాలి బంధనంలాగా. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా అన్ని సైడ్లు కట్టుకోవాలి. ఊడిపోవద్దన్నమాట, కొంచెం గట్టిగానే కట్టుకోండి. ఇలా కట్టుకొని కట్ చేసేసి అక్కడే దాన్ని గట్టిగా పెట్టేసేయండి. ఇంకో దారం కింద గట్టిగా పెట్టేసేయండి. కుడకలు ఒకటి ఏంటంటే మంచివి కావాలండి. దీనికి కొంచెం రౌండ్గా సరిగ్గా కూర్చునేవి కావాలి. వంకర టింకర ఉన్నా కూడా కట్టడానికి కష్టంగా అవుతాయి, నిల్చోవు అసలు అవి. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను కట్టి. రౌండ్గా ఉన్న కుడకలు, చక్కగా ఉన్న కుడకలు తీసుకోండి. తీసుకునేటప్పుడే కుడకలు ఏరి తీసుకుంటే బెటరు, కట్టడం ఈజీగా ఉంటుంది. ఇలా కొన దాంట్లో పెట్టేసేయండి. కొంచెం పసుపు రాయాలండి ఈ దారంకి. మనం కట్టేటప్పుడు కొద్దిగా పసుపు తడిపి పెట్టుకొని కొద్దిగా పసుపు కూడా రాయాలి దారంకి. అలాగే కొన అంటించేటప్పుడు కూడా మీరు కొంచెం పసుపు తడిగా ఉంటుంది కాబట్టి దాంతో తడితో అతికించండి, కొంచెం అతుక్కుపోతుంది దానికి. మనం ఎట్లాగో నోములు అన్నిటికి కూడా మనం దారాలు కడతాం కదా, పసుపు దారాలు, అలాగే వీటికి కూడా కొద్దిగా పసుపు రాయండి ఈ దారానికి కూడా. ఇలా మొత్తం మనము 13 చేసుకోవాలి.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఇంకోటి ఏంటంటే పిల్లలు కాని వాళ్ళకి, ఏమన్నా దాంపత్యంలో గొడవలు అలాంటివి ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ నోము నోముకుంటే మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ మా చిన్నత్తగారు నాకు నోముకొని ఇచ్చారు ఇది. ఈసారి నేను నోముకోవాలి. చూసారు కదా, కుడకలు సరిగ్గా లేవు, అందుకే కొన్ని తీసి పెట్టాను దాంట్లో నుండి మళ్ళీ తెచ్చుకోవాలి కుడకలు. ఇలా సెట్ చేసుకోవాలి. చూస్తారు కదా, నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. అది ఏంటంటే అక్కడిక్కడ దొరలకుండా ఉంటుంది. మళ్ళీ మనం ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఇచ్చేటప్పుడు ఒక్కొక్క కుడకని మనం ఇవ్వాలన్నమాట. 13 మందికి ఇవ్వాలి, 13 ముత్తైదులకి ఇవ్వాలన్నమాట. ఇలా ఈ దాంపత్య నోము అనేది చేసుకుంటారు. మనము నోముకున్న తర్వాత ఇచ్చేటప్పుడు వాళ్ళకి ముందే చెప్పాలండి, మళ్ళీ మీరు తప్పకుండా నోముకోవాలి అని చెప్పేసి వాళ్ళకి ముందుగానే చెప్పాలి. అలా నోముకుంటా అన్న వాళ్ళకు మాత్రమే ఈ నోముని ఇవ్వండి, వేరే నోముకోని వాళ్ళకు మాత్రం ఇవ్వద్దు. ఇలా మీ దగ్గరికి ఎవరైనా నోముకొని ఇస్తే మాత్రం తప్పకుండా తీసుకోండి, నోముకోండి, మంచి జరుగుతుందంట. ఎవరైతే నోముకున్నారో వాళ్ళైతే చెప్పారు, మాకైతే మంచిగా అనిపించింది, అందుకే మేము కూడా నోముకుంటున్నాము అని చెప్పారు. మీకు కూడా ఎవరైనా ఇస్తే మాత్రం ఛాన్స్ వదులుకోవద్దు, తప్పకుండా తీసుకొని నోము చేసుకోండి. ఇదండి దాంపత్య నోము. అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను.